Kamareddy జిల్లా బాన్సువాడలో మహిళలు నాగపంచమి పండుగను పురస్కరించుకుని పలు దేవాలయాల్లో నాగదేవతకు ప్రత్యేక పూజలు చేశారు. ప్రతి సంవత్సరం నాగపంచమి రోజు ఆడపడుచులు తమ అత్తగారింటి నుండి పుట్టింటికి చేరుకుని గ్రామాలలో ఉన్నటువంటి పుట్టలకు జొన్న పేలాలు, ఆవు పాలు, పసుపు కుంకుమలతో ప్రత్యేక పూజలు చేసి ఆ పాలను ఇంటికి తీసుకుని వచ్చి తమ అన్నదమ్ములకు, అక్కా చెల్లెలకు పాలతో కండ్లు కడుగుతారు. ఇలా నాగదేవతను పూజించడం వల్ల తమకు ఎలాంటి ఆపద ఉండదని మహిళల నమ్మకం. ఇంటికి వచ్చిన ఆడబిడ్డలందరూ కలిసిమెలిసి పాయసం, పిండి వంటలు చేసుకుని ఆనందంగా గడుపుతారు.
నా పేరు పద్మజ. ఈరోజు బాన్సువాడలో మేము నాగుల పంచమి సందర్భంగా పుట్ట దగ్గర పూజించుకోవడానికి వచ్చాము నాగదేవతల్ని. యాక్చువల్గా మన దగ్గర ఏంటంటే హిందూ సంప్రదాయం ప్రకారం మనం మన ప్రకృతి మొత్తం మనకి దేవుళ్ళే. ఆ కార్యక్రమంలో ఏంటంటే అందులో నాగేంద్రుడు కూడా మనకి ఎక్కడైనా మేలు చేసేవాడు కానీ కీడు చేయడు అని ఒక నమ్మకం. దాంతోనే మనం ఆ దేవుణ్ణి కూడా పూజించుకోవాలని పాలు నైవేద్యం అన్నీ సమర్పించుకొని అందరినీ చల్లగా చూడాలని పూజించుకోవడానికి వచ్చాము. ఇదేంటంటే మన దగ్గర ఆడపిల్లలకి ప్రత్యేక స్థానం ఇస్తారు. దీంట్లో ఆడపడుచుల్ని ఇంటికి పిలుచుకోవడం, పూజకి తీసుకెళ్ళడం, వాళ్ళని సంతృప్తిపరచడం అనేది మన సాంప్రదాయం. దాని ప్రకారం మేము కూడా వచ్చి పూజించుకొని, దర్శించుకొని, సేవించుకున్నాం స్వామిని.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!